హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మన royal mv channel చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో సుజుకి బ్రీజా ZXi, మంచి వెహికల్, మంచి కండిషన్లో ఉన్న వెహికల్, కొత్త మోడల్ వెహికల్. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేసి డైరెక్ట్గా ఓనర్తో మాట్లాడి ఫుల్ డీటెయిల్స్ కనుక్కోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, మంచి కండిషన్లో ఉంది, ఆల్ పర్ఫెక్ట్ వెహికల్, మంచి ఫ్యాన్సీ నెంబర్తో ఉంది. టైర్స్ కానీ సీట్లు కానీ మంచి కండిషన్లో మంచి పర్సంటేజ్తో ఉన్నాయి. వీడియో పూర్తిగా లాస్ట్ వరకు చూడండి, మీకు ఫుల్ డీటెయిల్స్ తెలుస్తుంది. ఫ్రెండ్స్, మీకు ఏమైనా వెహికల్స్ కావాలంటే కార్లు కానీ, అలాగే అగ్రికల్చర్ సంబంధించిన ట్రాక్టర్లు కానీ, అగ్రికల్చర్ సంబంధించిన ఏ వస్తువు అయినా, అలాగే ట్రాలీలు కానీ, కార్లు కానీ, బైకులు కానీ, ఇంకా మీకు ఏమైనా వెహికల్స్ కావాలంటే కామెంట్ రూపంలో తెలపండి. ఆంధ్ర, తెలంగాణ రెండు రాష్ట్రాలకు ఈ వీడియో అప్లోడ్ చేస్తాను. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నేను వెంటనే వీడియో చేసే వీడియోస్ మీకు వెంటనే నోటిఫికేషన్ మీకు అందుతాయి. కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ తప్పకుండా చేయండి. 10 మందికి వీడియో వెళ్తుంది మీరు కామెంట్ చేసి. అలాగే లైక్ చేయండి. లైక్ చేసే కొద్దీ మన ఛానల్ను వీడియోస్ చాలామందికి పంపిస్తుంది యూట్యూబ్ ఛానల్. కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం, సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఇంకా నేను వీడియో చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తాయి అప్లోడ్ అయ్యి. కాబట్టి నాకు చేయాలని ఇంట్రెస్ట్ ఉంటుంది. కాబట్టి మీరు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, మీకు డైరెక్ట్గా ఓనర్తో కాల్ చేసుకునే ఫోన్ నెంబర్ కాల్స్ మీకు ఇస్తాను వీడియో లాస్ట్లో. వీడియో పూర్తిగా చూడండి, ఫుల్ డీటెయిల్స్ తెలుస్తుంది మీకు. అలాగే ఓనర్ నెంబర్ డైరెక్ట్గా మాట్లాడండి, మధ్యలో ఎటువంటి వ్యక్తులు జోక్యం చేసుకోరు. కాబట్టి మీరు డైరెక్ట్గా మాట్లాడుకోండి.
అలాగే మీకు ఏమైనా వెహికల్స్ కావాలంటే కామెంట్ రూపంలో తెలపండి. వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. జై హింద్, జై శ్రీరామ్.